అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు వెస్టేజ్లో ఉండే డెంటషూర్ నీమ్ పేస్ట్ గురించి తెలుసుకుందామండి. అలాగే డెమో కూడా చూద్దాం. ఈ నీమ్ పేస్ట్ వచ్చి వేప, లవంగం, కాల్షియంతో తయారవుతుంది. ఇది న్యాచురల్ ప్రోడక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మన పళ్ళకి. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతమంది పళ్ళు వీక్నెస్తో ఇబ్బంది పడుతున్నారండి. అంటే వీక్నెస్ అంటే మనిషి శరీరంలో అతి గట్టి ఏంటి అతి అతి గట్టిది ఏంటి అంటే పళ్ళు. తెలుసా ఫ్రెండ్స్? ఎముకలు అంటాం కదా, ఆ ఎముకల్లో స్ట్రాంగ్ అయినది పళ్ళు మాత్రమే. మరి అలాంటి పళ్ళు ఈరోజు మనం వాడే పేస్టుల వల్ల, వాటిల్లో ఉండే కెమికల్స్ వల్ల ఎంత వీక్ అయిపోతున్నాయి, పొడుం పొడుమై రాలిపోతున్నాయి. ప్రతి ఒక్కరికి పంటి సమస్య. నిజంగా వెన్నుపోటు కంటే కూడా దారుణం పన్నుపోటు. ఆ బాధ వచ్చిన వాళ్ళకే అర్థమవుతుందండి, ఆ బాధ పడిన వాళ్ళకే తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇంట్లో ఒక్కరికైనా ఈ పంటి సమస్య ఉంది కదా. గ్యాస్ట్రిక్ సమస్య ఎంత కామన్ అయిందో ఈ పంటి సమస్య కూడా అంత కామన్ అయిపోయింది. మనమే తట్టుకోలేకపోతున్నాం, మరి పిల్లల పరిస్థితి ఏంటండి? పిల్లలు ఎలా తట్టుకుంటారు చూడండి. దానికోసం అసలు డెమో చూద్దాం. ఇక్కడ నేను వేరే బ్రాండ్స్ ఒక రెండు పేస్టులు తీసుకుంటున్నాను. ఇలా తీసుకుని ఒక ప్లేట్ పైన పెడుతున్నాను చూడండి. ఆ రెండు పేస్టులు కూడా కొంచెం కొంచెంగా పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత మన డెంటాషూర్ పేస్ట్ని తీసుకుంటున్నాను. ఇది కూడా ఒక పక్కన పెడుతున్నాను నేను. చూడండి, కొంచెం పెట్టుకొని దీనిలోకి మనం పసుపు, యాంటీబయాటిక్ కదండి పసుపు అనేది, మరి ఏదైనా కెమికల్ ఉంటే ఆ పసుపు అనేది బయటికి తీస్తుంది. చూడండి, ఇప్పుడు దీనిలోకి నేను ఈ మూడిట్లోకి కొంచెం కొంచెంగా పసుపుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక వేలుతో రబ్ చేసి చూద్దామండి, ఈ పేస్ట్లు ఎలా ఉన్నాయి, కెమికల్ దేనిలో ఉందనేది మనకు తెలుస్తుంది. ఇటువైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేను, బయట మనం వాడే బ్రాండ్ల నుంచి. ఇలా చూడండి, బయట బ్రాండ్ ఇది కూడా స్టార్టింగ్ దీన్ని కలుపుతున్నాను వేలుతో. చూడండి, రెడ్గా ఉంది. సెకండ్ వన్ ఇది కూడా బయటదే, ఇది కూడా రెడ్గా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనది కలుపుతున్నాను వేలుతో. చూడండి, మనది పసుపు రంగులోనే ఉంది.
పసుపు వేసాం కదా, మన పేస్ట్ పసుపు రంగులోనే ఉంది చూడండి, మీరే చూడండి. మరి ఇక్కడ చూసారు కదండి, కెమికల్ దేనిలో ఉంది, బయట ప్రోడక్ట్స్లో ఉందా, మన వెస్టీజ్ బ్రాండ్లో ఉందా అనేది. మరి ఎవరమైనా సరే బాగుండాలి అని అనుకుంటాం కదండి. ఇందాక చెప్పాను, మనమైతే తట్టుకోగలుగుతున్నాం, అంత బాధను మనమే తట్టుకోలేము. మరి చిన్నపిల్లల పరిస్థితి ఏంటండి? చిన్నప్పటి నుంచే పుచ్చిపళ్ళు, చివుళ్ళ వాపులు, దంతాల నొప్పులు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎన్నో సమస్యలు, పళ్ళ హాస్పిటల్ చుట్టూ తిరగతమే అవుతుంది కదా. అయినా సరే సొల్యూషన్ ఉందా? పళ్ళు పీకి చేతిలో పెడుతున్నారు. అది అందరికీ తెలిసిందే కదా. డబ్బులు పోతున్నాయి, అలాగే పళ్ళు పోతున్నాయి. ఏం లాభం అండి? ఒక మంచి ప్రోడక్ట్ వాడుకుంటే మనం హెల్తీగా ఉంటాం, మనతో పాటు మన ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా ఉంటుంది. మరి న్యాచురల్ ప్రోడక్ట్ మనకి అతి తక్కువ ధరలో దొరికే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు వివరాలు కూడా తెలియ తెలియజేయబడతాయి. మీకు ఆఫ్ రేట్కి ఎలా తీసుకోవాలో కూడా మేము చెప్తాము. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్, ఇవి అన్నీ కూడా కెమికల్ లెస్ ప్రోడక్ట్స్, మన ఇండియా కంపెనీవి. అవి కూడా సగం రేటుకు వచ్చే అవకాశం కూడా ఉంది, బిజినెస్ అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా సైడ్ ఇన్కమ్ కోసం ఆలోచిస్తున్నారా? పెట్టుబడి లేని వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మరి మూడు తరాలకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలనుకుంటున్నారా? ఒక లగ్జరీ కార్లో తిరగాలనుకుంటున్నారా? ఒక మంచి హౌస్ కట్టుకోవాలనుకుంటున్నారా? మీకున్న ఖాళీ టైంలోనే ఒక వ్యాపారాన్ని నిర్మించే అవకాశం. మీకున్న చిన్న టైం, ఒక రెండు గంటలు, ఒక గంట రెండు గంటలు ఎవరికి ఖాళీ లేకుండా ఉండదు. మరి ఆ రెండు గంటల్లో ఏమైనా ఇన్కమ్ కోసం ఆలోచిస్తున్నాము అనుకున్న వాళ్ళకి ఒక గొప్ప వరం అండి. మరి ఒక బిజినెస్ అవకాశం. పైన నంబరు ఉంది కదా, స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అయినా లేదంటే యూట్యూబ్లో మెసేజ్ చేసినా బిజినెస్ గురించి వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ప్రోడక్ట్స్ గురించి కూడా వివరాలు కావాలి అన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు యూట్యూబ్లో అయినా సరే. ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది, ఆన్సర్ అనేది చెప్పబడుతుంది. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటివరకు మాకు సబ్స్క్రైబ్ చేసి చాలా సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో ఇంతగా ఆదరించిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thanks for watching. ఇక్కడ బిజినెస్ ఇవ్వటమే కాదండి, ఫ్రీగా బిజినెస్ నేర్పించటం కూడా ఫ్రీ. మీకేమైనా వివరాలు కావాలి అన్నా ఈ నంబర్కి కాల్ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఉన్నాయి, అవైనా చెక్ చేసుకోవచ్చు ఒకసారి. Thanks for watching.